హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ ఫిష్ ఫ్రై. ఈ ఫిష్ ఫ్రైని మనం కార్న్ఫ్లోర్ కానీ బియ్య పిండి కానీ ఏమీ వాడకుండా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండేలాగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ చేపల వేపుడిని ఇలా కనుక చేసుకున్నామంటే ఎన్ని ముక్కలైనా కూడా తినేయచ్చండి. చాలా బాగుంటాయి, క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. చేపల వేపుడికి ఏ మసాలాలు కూడా అవసరం లేకుండా ఇంట్లో ఉండే వాటితోనే చూపిస్తానండి. ముందుగా నేను ఒక అర కేజీ చేపలను అయితే తీసుకున్నాను. చేప ముక్కలు అర కేజీ ఉంటాయండి. నాకు ఒక ఎనిమిది ముక్కలు అయితే వచ్చినాయి అన్నమాట. ఈ ముక్కలను శుభ్రంగా కడిగి వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. రెండు స్పూన్ల కారం వేసుకున్నాను. అలాగే వన్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇవన్నీ కూడా ఈ చేప ముక్కలకి పట్టేలాగా మసాలా అంతా కూడా కలుపుకోవాలి. ఈ చేప ముక్కలన్నిటికీ బాగా పట్టించాలండి. ఇదంతా కూడా ఈ మసాలా అంతా కూడా చేప ముక్కలకి పట్టితే ఫ్రై అనేది బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. ఈ చేప ముక్కల్ని ఒక అరగంట పక్కన పెట్టుకుంటే బాగా నానుతాయి అన్నమాట. అరగంట తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ముందుగా మసాలా పట్టించుకున్న చేప ముక్కల్ని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చేప ముక్కలన్నీ ఆయిల్లో వేసిన తర్వాత మంటని తగ్గించుకోవాలండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. అలా అయితేనే మనకి క్రిస్పీగా కరకరలాడుతూ చేప ముక్కలు అనేవి చక్కగా వేగుతాయి అన్నమాట. మనం హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసేసుకున్నామంటే త్వరగానే వేగిపోతాయండి. లోపల సాఫ్ట్గా మరి మెత్తగా ఉంటాయి, అంత టేస్టీగా కూడా ఉండవన్నమాట. మనం అన్నీ ఇంట్లో ఉన్న రెగ్యులర్గా వాడే మసాలాలతోటి ఈ చేప ఫ్రై అయితే చేసుకుంటున్నామండి. దీనికి ఎక్కువ ప్రాసెస్ కూడా అవసరం లేదనమాట. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. వంట రాని వాళ్ళైనా కూడా ఈ చేప ఫ్రైని ఈజీగా చేసేయచ్చండి. చాలా బాగా అయితే ఫ్రై అవుతున్నాయి అన్నమాట. చూసారు కదా, ఇలా ఫ్రై అవుతే మనకి చక్కగా లోపలంతా బాగా కుక్ అవుతుంది. ఈ టైంలో మనం పచ్చిమిరపకాయల్ని కొంచెం కరివేపాకుని కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటే అవి కూడా బాగా ఫ్రై అవుతాయి. మనకి ఇందులో పచ్చిమిరపకాయ ముక్కలు కూడా ఫ్రై అవుతే ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ ఆయిల్లో ఫ్రై అయిన పచ్చిమిరపకాయలను కూడా మనం రైస్లో పెట్టుకుని తిన్నా కూడా చాలా బాగుంటాయి. ఈ పచ్చిమిరపకాయలు కావాలంటే వేసుకోవచ్చండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇవి అటు ఇటు తిప్పుకుంటూ దగ్గరుండి ఫ్రై చేసుకోవాలి. విడిపోకుండా జాగ్రత్తగా తిప్పుకోవాలండి, లేకపోతే చేప ముక్కలు విడిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. చాలా తాటగా కట్ చేసుకుంటేనే చేప ముక్కలు ఫ్రై బాగా ఏగుతాయి అన్నమాట. మరీ లావుగా కట్ చేసుకుంటే లోపల సాఫ్ట్గా మెత్తగా ఉండిపోతాయండి, అంత బాగా ఫ్రై అవ్వవు. చూసారు కదండి, చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఈ ఫ్రై అయిన ముక్కలన్నీ కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇవి చక్కగా మంచి కలర్ అయితే వచ్చినాయండి. ఇలా కలర్ చేంజ్ అవుతేనే మనకి పైన క్రిస్పీగా ఉంటాయి, తినడానికి చాలా రుచిగా కూడా ఉంటాయండి. ఎప్పుడైనా మీరు ఇలా కనుక ట్రై చేయకపోతే కనుక తప్పకుండా ఈ విధంగా అయితే ట్రై చేయండి. చేపల వేపుడు అంటే చాలా కష్టం అనుకుంటారు, చాలా సింపుల్ అండి. ఇవి చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూసారు కదండి, ఈ చేపల ఫ్రై అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.